నమస్తే, welcome to our channel. So ఏపీలో ఎర్ర స్మగ్లింగ్ అనేది చాలా విపరీతంగా జరుగుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. పుష్ప సినిమా చూసిన వాళ్ళు ఎలా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనే విషయాలు కూడా తెలుసుకున్నారు. సో ఆ రేంజ్లో అక్కడ ముఖ్యంగా నెల్లూరు చిత్తూరు బార్డర్లో ఏదైతే ఉందో అక్కడ ఎర్రచందన స్మగ్లింగ్ అనేది ఆ పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది అనేది కూడా సమాచారం. అయితే ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను, ఎలా జరుగుతుంది ఏంటి, ఆ మాఫియాకి అడ్డొచ్చిన వాళ్ళని చంపేస్తున్నారనే విషయాలు కూడా అంటున్నారు. మరి అది నిజమా కాదా అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఎర్రచందన స్మగ్లింగ్ కింగ్ పిన్ జగన్ రెడ్డి మీ మాఫియాకి అడ్డొచ్చారని పోలీసులను చంపేస్తారా అనే వార్త ఇప్పుడు హల్చల్ జరుగుతుంది. తెలుగుదేశం హయాంలో ఎర్రచందనం చెట్లను కంటికి రెప్పలా కాపాడితే నేడు ఎర్రచందనం చెట్లు కంటికి కనిపించకుండా వైసీపీ నేతలు దోచేస్తున్నారు, అడ్డొచ్చిన వారిని అంతమొందిస్తున్నారు అని అంటున్నారు. అయితే ఇంకా అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలంలో గుర్రెవారి పల్లె దగ్గర తనిఖీలు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ గణేష్ని స్మగ్లర్లు కారుతో గుద్ది చంపడం మనం ఇంతకుముందు కొన్ని వీడియోలో అయితే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వైసీపీ నేతల అక్రమాలకు ఎవరు అడ్డొచ్చినా సరే సామాన్య ప్రజల అధికారులు అన్నది సంబంధం లేకుండా క్రూరంగా చంపేస్తున్నారంట. తమ ఎర్రచందనం మాఫియాకు అడ్డొచ్చారని పోలీసులే చంపేస్తున్నారంటే ఇక వీళ్ళ మాఫియాను అడ్డుకునేది ఎవరు, ప్రకృతి సంపదకు ప్రజల ఆస్తులకు రక్షణ ఎవరు అని కూడా సామాన్య ప్రజలు కానీ జనాలు కానీ ఈ ప్రశ్న అయితే అడగడం జరుగుతుంది. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి అండతోనే వైసీపీ నేతలు పట్టపగలే ఇంతటి నేరాలు ఘోరాలకు పాల్పడుతున్నారట. కడప, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు జిల్లాలోని వైసీపీ నేతలు ఎర్రచందనం స్మగ్లింగ్తో వేల కోట్లు దోచుకుంటున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి అండదండలతో ఎర్రచందనం మాఫియా రెచ్చిపోతుంది. వైసీపీ నేతలు 3.5 ఏళ్లలో 10 లక్షల కోట్ల విలువైన 3 లక్షల టన్నుల ఎర్రచందనం విదేశాలకు తరలించాలంటే ఒక్కసారి మీరే ఆలోచించుకోండి ఎంత డబ్బు అనేది వాళ్ళు తరలిస్తున్నారు. చెప్పాను కదా, పుష్ప సినిమా రేంజ్లోనే డబ్బంతా కూడా మాఫియా చేతిలో అవుట్ సోర్సింగ్ అంటే బయట దేశాలకంతా కూడా ఎగుమతి అయితే జరుగుతుందంటే ఎలా పంపిస్తున్నారో మరి వాళ్ళకే తెలియాలి. మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నలలో చిత్తూరు జిల్లా శేషాచలం అడవుల్లో ఎర్రచందనాన్ని సముద్ర మార్గాన విదేశాలకు తరలిస్తున్నారట. ఎర్రచందనం స్మగ్లర్లకు వైకాపాకు మధ్య గాఢమైన బంధం పెనవేసుకుంది. వారే అక్కడ వైకాపాకు చోదక శక్తులు, అంగ అర్ధబలం మొదలు అన్ని రకాల వనరులు సమకూర్చేరు వాళ్ళే. ఇక వైకాపా తరపున ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలో పలు శాసనసభ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఎర్రచందనం స్మగ్లింగ్ సొమ్మే ఇంధనం. రోజు టన్నుల కొద్దీ ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న పోలీసులు మాత్రం చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇది ఎక్కడ విడ్డూరం అండి, ఇంత జరుగుతున్నా కూడా చూసి చూడనట్టు ఉంటున్నారంట. ఇంకా మెట్టిపల్లి చిన్నపరెడ్డి విజయానంద రెడ్డి గురించి కూడా డిస్కస్ చేద్దాం. చిత్తూరు శాసనసభ నియోజకవర్గ వైకాపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయానంద రెడ్డి పేరు ఇతని పేరైతే ఎర్రచందనం స్మగ్లింగ్ బాగా పేరుగాంచారనమాట. ఆయన ఏ రకంగా స్మగ్లింగ్ చేస్తారో ఇప్పుడు మీకు చెప్తాను. సాధారణ కార్ డ్రైవర్గా జీవితాన్ని ప్రారంభించి ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా తక్కువ కాలంలో వందల కోట్లు పడగెత్తారు. ఆ అక్రమార్జనకు అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకుడుగా అవతారం ఎత్తారు. చెప్పాను కదా, ఒక పుష్ప సినిమాలో అతను హీరో, ఒక కూలీ, ఒక డ్రైవర్, ఒక క్లీనర్గా ఉండి రాజకీయాలను అంతా కూడా శాసించగల ఒక వ్యక్తిగా ఎలా ఎదిగాడో సేమ్ స్టోరీ ఇక్కడ ఇతను డ్రైవర్గా పనిచేసి ఇప్పుడు రాజకీయ నాయకుడిగా కూడా అవతారం ఎత్తారు. ఈయనపై అనేక స్మగ్లింగ్ కేసులు ఉన్నాయి. 2014లో అప్పటి ప్రభుత్వం పీడీ యాక్ట్ ప్రయోగించడంతో కొన్నాళ్ల పాటు జైల్లో గడిపారు. ఇక 2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లో కొంతమంది వైకాపా అభ్యర్థులకు ఈయన పెట్టుబడి పెట్టారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వైకాపా అధికారం చేపట్టిన వెంటనే విజయానందరెడ్డికి ఏపీఎస్ఆర్టీసీ వైఎస్ చైర్మన్ పదవి కట్టబెట్టింది వైకాపా ప్రభుత్వం. అలా కట్టబెట్టి నోరు మూయించి వాళ్ళకి సపోర్టుగా చేసుకునే ప్రయత్నం కూడా చేసింది వైకాపా ప్రభుత్వం. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అధికారం చేతుల్లో ఉండడంతో తన అనుచరుల ద్వారా అడ్డు అదుపు లేకుండా స్మగ్లింగ్ నడిపిస్తున్నారని తీవ్ర ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు ఆయన. ఇది వాళ్ళ భాగోతం. కొంతమంది గురించి కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వైకాపా ఎంపీపీలు, జెడ్పీటీలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కూరపర్తి మహేందర్ రెడ్డి, మరొకరు చీకంపల్లి నాగేశ్వర్ రెడ్డి, అదేవిధంగా గజ్జల శ్రీనివాసరెడ్డి. వీళ్ళందరూ కూడా ఎంపీపీలు, జెడ్పీటీసీలు. వీళ్ళందరూ కూడా వైకాపాకి, ఆ ప్రభుత్వానికి ఎంతో స్మగ్లింగ్ చేయడానికి సహకరిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. తిరుపతి జిల్లా చినగోటిగళ్ళ మండలం వైకాపా జెడ్పీటీసీ స్వరూప భర్త మిట్టమీదపల్లె గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డి వైకాపాలో క్రియాశీలకంగా ఉన్నారట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి ఈయనపై పలు కేసులున్నాయి. పీలేరులో ఎర్రచందనం దుంగల్ని తరలిస్తూ పట్టుపడ్డారు. మీరు గనక ఈ తిరుపతి జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, ఇది చిన్నగొట్టిగల్లు మండలానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఈ వ్యక్తి గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసు అంటే వీళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా మీకు కూడా ఒక ఐడియా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. చీకంపల్లి నాగేశ్వరరెడ్డి, ఇంకా ఈయన కూడా పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లర్. మైదుకూరు నియోజకవర్గంలో వైకాపా ముఖ్య నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. వైకాపా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. బ్రహ్మం గారి మఠం మండల పరిషత్ అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డికి సోదరుడు. గత ప్రభుత్వం హయాంలో ఈయనపై పీడీ యాక్ట్ తెరిచారు. ఇక వైకాపా అధికారంలో వచ్చాక ఈయన స్మగ్లింగ్ దందా మరింత పెరిగిపోయిందట. ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా వందల కోట్లు ఆర్జించారు. చీకంపల్లి నాగేశ్వర రెడ్డి గారి గురించి కూడా మీకేమైనా తెలుసుంటే కొంత ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వడానికి ప్రయత్నించండి. కామెంట్స్లో చెప్పండి. మేము నెక్స్ట్ వాళ్ళ గురించి ఆరా తీసి ఇంకా మరికొద్ది న్యూస్ ఇవ్వడానికి మేము కూడా ప్రయత్నిస్తాం. అదేవిధంగా గజ్జల శ్రీనివాసరెడ్డి, ఇతను పీలేరు నియోజకవర్గం ఖమ్మంవారిపల్లె మండల వైకాపా జడ్పీటీసీ శృతి భర్త, పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లర్. గత ప్రభుత్వం హయాంలో ఈయనపై పీడీ యాక్ట్ తెరిచారు. వైకాపా అధికారం చేపట్టాక ఎర్రచందనం స్మగ్లింగ్ దందా మరింత పెంచారు. పీలేరు నియోజకవర్గానికి పీలేరు నుంచి ఎవరైనా ఉన్నా, పీలేరు స్టూడెంట్స్ అయితే చాలా పాపులర్. పీలేరు నుంచి ఎంతో మంది కళాకారులు కూడా ఉన్నారు. మరి పీలేరు నుంచి ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేసేయండి ఒకసారి. స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడదాం. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం గొల్లచిమ్మపల్లెన ఎంపీటీసీ వైకాపా నాయకుడు అభినవ్ మంత్రిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రధాన అనుచరుడు. ఏపీ నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తూ కర్ణాటకలోని కొల్లారులో గతేడాది పోలీసులకు పట్టుబడ్డారు. అధికార పార్టీ నాయకుడు కావడంతో స్మగ్లింగ్ చేస్తున్నారని తెలిసిన ఏపీ పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించారు. ఇక చివరికి కర్ణాటక పోలీసులకు పట్టుబడ్డారు. అది మన వైసీపీ, మన ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం చూసి చూడనట్టుగా వ్యవహరించడం వల్ల ఆఖరికి కర్ణాటక పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం అయితే చూస్తున్నాం ఇక్కడ. ఇంకా వీరే కాదండి, ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల పరిధిలో పలువురు వైకాపా నాయకులు గత 4.5 ఏళ్లలో ఎర్రచందనం స్మగ్లింగ్ కార్యకలాపాలు విస్తృతం చేశారు. గతంలో చిన్నా చితక స్మగ్లర్గా ఉన్నవారు సైతం వైకాపా అధికారం చేపట్టాక బడా స్మగ్లర్గా మారారు. స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన డబ్బు పెట్టుబడి పెట్టి కొంతమంది స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులుగా మారగా మరికొందరు నామినేటెడ్ పదవులు దక్కించుకున్నారు. వీరికి పెద్ద నాయకులు అండదండలు తోడవడంతో పట్టు పగలు లేకుండా వ్యవహరిస్తున్నారు. చూసారు కదా, ఇంత చిన్న చితక వాళ్ళు కూడా ఇంతలా వ్యవహరిస్తున్నారంటే కారణం ఎవరైనా బలమైన నాయకులు ఉన్నారనే కదా మీకు అర్థమవుతుంది. వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళ ప్రోద్బలంతో ఇవన్నీ చేయడానికి వీళ్ళకు అండగా ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతుంది. వీరికి పెద్ద నాయకులు అండదండలు తోడవడంతోనే పట్టపగలు ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా పోలీసులు, అటవీ ఇతర శాఖల అధికారులు సిబ్బందిని తమ కనుసన్నల్లో పెట్టుకుని నిత్యం వేల టన్నుల ఎర్రచందనం దుంగల్ని తరలించుకెళ్లిపోతున్నారు. గతంలో తమిళనాడు, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్మగ్లింగ్ చేసేవారు. ఇప్పుడు మాత్రం స్థానిక నాయకులే బడా స్మగ్లర్గా మారి దోచుకుంటున్నారు. ఈ 5 ఏళ్లలో ఎర్రచందనం అక్రమ రవాణా కేసులు ఎన్ని నమోదయ్యాయో, ఎంతమందిని అరెస్ట్ చేశారో డీజీపీ చెప్పాలి. కానిస్టేబుల్ గణేష్ను హత్య చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. గణేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. గణేష్ గురించి మనం ఇంతకుముందు మాట్లాడాం కదా, సో అది ఎగ్జాక్ట్గా గణేష్ని చాలా దారుణంగా చంపారండి. అంటే ఎర్రచందనం వెళ్తున్న టైంలో గణేష్ అనే కానిస్టేబుల్ వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించారు. సో అలా పట్టుకున్న క్రమంలోనే అతన్ని అక్కడికక్కడ కాల్చి చంపడమో లేకపోతే తన్ని చంపేయడం అనేది జరిగింది. తను ఆసుపత్రికి తరలిస్తున్న సమయంలోనే ఆయన హఠాత్ మరణం అయితే చేయడం జరిగింది. అలా చనిపోవడం వల్ల ఇప్పుడు అలా కుటుంబానికి కూడా ఇప్పటికి కూడా ఎవరు కూడా ఎక్స్ప్రెస్ ఇవ్వడం కానీ ఆదుకోవడం కానీ ఏమీ లేదు. అంటే పట్టించుకోకుండా ఉన్నారు ఇంత దారుణాలు జరుగుతున్నా కానీ. అంటే అక్కడ కానిస్టేబుల్ని చంపేయడం, పోలీసులను చంపేయడం, ఎవరు వస్తే వాళ్ళని చంపేయడం అంతా చేసి పారిపోతున్నారు. ఆ టైంలో వాళ్ళు ఆ దుండగులు ఎవరు అని అంటే చెన్నై నుంచి వచ్చినటువంటి కూలీలు, కార్మికులు అని అంటున్నారు. వాళ్ళు తప్పించుకునే ప్రయత్నంలో ఇలా చేశారని చెప్పి అంటున్నారు. పోలీసులు ఇంతకీ ఆ దుండగులను ఇప్పటికీ కూడా పట్టుకోలేదు. స్మగ్లింగ్ అలానే వెళ్ళిపోయింది కానీ పోలీసులు వీటికి అయితే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సో ఇది మొత్తం మీద మీరు ఏదైతే చూసారు ఇక్కడ డీటెయిల్స్గా అదంతా కూడా సర్వే చేసి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనే అంశం మీద ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులంతా కూడా దీని గురించి ఆరా తీశారు, ఇది ఎంతవరకు నిజం ఏంటి అని చూస్తే ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నిజాలు అన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులే చాలామంది చెప్పారు ఎర్రచందనం స్మగ్లింగ్ అయితే చాలా టూ మచ్గా జరుగుతుంది. మన రాష్ట్ర సోర్సెస్ వనరులంతా కూడా వేరే దేశాలకు ఎగుమతి అవుతుంది, మనకు మాత్రం ఇక్కడ ఈ చిప్పే మిగిలేటట్టు ఉందని కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు మీరేమనుకుంటున్నారు? మీ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మీరే చెప్పాలి.